ఏపీలో మరికొన్ని జిల్లాలకి ఈ తుఫాను ప్రభావం ప్రారంభమవడం జరిగింది. దీనికి ఇప్పటికే వాతావరణ శాఖ దిత్వా తుఫానుగా నామకరణం చేయడం జరిగింది. ఏపీలో రాయలసీమ జిల్లాలతో పాటు మరికొన్ని జిల్లాలకు సంబంధించి ఇప్పటికే అధికార యంత్రాంగం అప్రమత్తం అవడం జరిగింది. ఎందుకంటే ఏదైతే ఈ దిత్వా తుఫాన్ భారత్ వైపు దూసుకొస్తున్న తరుణంలో ప్రస్తుతం శ్రీలంకలో ఈ బీభత్సం సృష్టిస్తుంది. అక్కడ భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ తుఫాను ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ ఇవాళ అర్ధరాత్రికి ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా తీరాలను సమీపించే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. రేపటి వరకు కూడా తుఫాన్ తీవ్రత కొనసాగుతుందని అధికారులు భావిస్తూ ఉన్నారు. ఆ తర్వాత తీవ్ర వాయుగుండంగా బలహీనపడే అవకాశం ఉంటుందని ఐఎండీ అంటే వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. సోమవారం ఉదయానికి చెన్నైకి సమీపంలో ఈ రకంగా తుఫాన్లు బలపడి దాని తర్వాత అంటే బలహీన పడవచ్చని కూడా అంచనా వేస్తున్నారు. ఈ సైక్లోన్ ప్రభావంతో మరో 2-3 రోజుల పాటు కూడా దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. రేపటి నుంచి కూడా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావచ్చు, అదేవిధంగానే చిత్తూరు, తిరుపతి, అనంతపురం, అన్నమయ్య జిల్లాలకు సంబంధించి రెడ్ అలర్ట్ను జారీ చేశారు. అదేవిధంగానే ప్రకాశం, శ్రీ అంటే నెల్లూరు, సత్యసాయి జిల్లా కావచ్చు, అదేవిధంగానే వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు కొన్ని జిల్లాలకు సంబంధించి ఇప్పటికే విపత్తు నిర్వహణ సంస్థ అధికారులు కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వీళ్ళందరూ కూడా అప్రమత్తం అవడం జరిగింది. సో మొత్తం మీద ఏదైనా సరే భారీ ఈ వర్షాలు కురుస్తాయి ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే ఆయా జిల్లాలకు సంబంధించి అధికార యంత్రాంగాన్ని ఏపీ ప్రభుత్వం అప్రమత్తం చేయడం జరిగింది. ఇప్పటికే ఆ ప్రభావం ప్రారంభం అవడం జరిగింది. ఇప్పటికే ఆకాశంలో మేఘామృతం అవడం కావచ్చు, అదేవిధంగానే చలిగాలులు, ఈదురుగాలులు కురవడం, మరోవైపు చెదురుముదురు వర్షాలు ప్రారంభం అవడం, కొన్ని ప్రాంతంలో స్వల్పాటి వర్షాలు ఇప్పటికే కూడా కురుస్తూ ఉన్నాయి. ఎందుకంటే గత అంటే మోందా తుఫాను కారణంగా రకరకాల ఇబ్బందులు పడినటువంటి లోతట్టు ప్రాంతాల ప్రజలు కావచ్చు, స్థానికులు కావచ్చు, మరోసారి భారీ ఉపెత్తు, భారీ ఈ తుఫాను వస్తున్నటువంటి నేపథ్యంలో మరోసారి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏదైనప్పటికీ కూడా ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమవుతుంది. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు ఇప్పటికే కూడా సిద్ధమవుతున్నాయి. ఏ ఒక్క ఈ రకంగా ఇబ్బందులు వచ్చినా కూడా వెంటనే ప్రజల్ని కాపాడుకునేందుకు, ప్రాణ నష్టం జరగకుండా చేసుకునేందుకు జిల్లా యంత్రాంగం అంతా కూడా ఆయా జిల్లాలకు సంబంధించి అప్రమత్తంగా ఉంది. ప్రజలు కూడా సహకరించాలని చెప్పి కూడా అధికారులు చెబుతున్నారు. ఎక్కడైతే ఈ వాగులు, వంకలు, ఈ చెరువులు ఉప్పొంగి ప్రవహించే అవకాశం ఉంటాయి, చెరువులు అంటే గండ్లు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తలు తీసుకుని అవసరం ఉన్నటువంటి సురక్షిత ప్రాంతాలు ఈ 2-3 రోజులు ఉండాలంటూ కూడా అధికార యంత్రాంగం చెప్తుంది. సో మొత్తం మీద మరో తుఫాను ముంచుకొస్తుంది. ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. రైతులు కావచ్చు, లేదంటే ఇట్లా పంట పొలాల వద్దకు వెళ్ళి అనవసరంగా లేనిపోని ఇబ్బందులు గురి చేసుకోబాకండి. అదేవిధంగానే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కూడా సురక్షిత ప్రాంతాల్లో జాగ్రత్తగా ఉండండి.